జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు 300 రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి 78,000 రూపాయల సబ్సిడీని అందుకోండి.
స్వస్థ నారీశక్తి స్వశక్తి పరివార్ సిరిసేడు కార్యక్రమంలో జనరల్ ఫిజిషియన్ చే మెడికల్ క్యాంపు ఇల్లందకుంట మండలం సిరిసేడు గ్రామంలో మండల పీహెచ్సీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. స్పెషలిస్ట్ డాక్టర్ రాజేశ్వర్, డాక్టర్ తులసిదాస్ ఆధ్వర్యంలో మెడికల్ క్యాంపు నిర్వహించడం జరిగింది. బీపీ, షుగర్, రక్తహీనత వంటి టెస్టులు చేసి మందులు అందించడం జరిగింది. ప్రైవేట్లో బీపీ, షుగర్ మందులు వాడుతున్న వారిని గవర్నమెంట్లో ఇవ్వటం జరిగింది. ప్రతి మహిళ తన ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలని, రక్తహీనత, డెంగ్యూ, మలేరియా వంటి టెస్టులకు పూర్తి స్థాయిలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఇల్లందకుంటలో అందుబాటులో ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో పీహెచ్సీ వైద్యులు doctor Tulasidasu, doctor Kalyan, doctor Himaja, వైద్య సిబ్బంది శ్యామల, సత్య, బాలశౌరి, ఆశాలు, ఇతర వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
ఇస్తూ ఉంటాం అన్నమాట. మెయిన్ ఇవన్నీ ఆరోగ్య సంబంధ అంటే మహిళలకు సంబంధించి కళ్ళు తిరుగుతున్నాయేమో, రాత్రి పడుకుంటే అయిపోతుంది, తగ్గిపోతుంది అనుకుంటారు. అక్కడ మెయిన్ ప్రాబ్లం ఏంటి అని అంటే ఒకవేళ బీపీ కానీ షుగర్ కానీ ఎక్కువ అవ్వడం కానీ తక్కువ అవ్వడం కానీ అట్లాంటి ఏమైనా సమస్యలు ఉండి ఉండొచ్చు. అది మీరు మీకు బీపీ మిషన్లు, షుగర్ మిషన్లు ఇంట్లో ఉండవు కాబట్టి ఇట్లాంటి క్యాంపుల ద్వారా మేము మీ దగ్గరకు వచ్చేసి చేపించి వీళ్ళకు ఉంది అని అంటే వీళ్ళని మేము పంపించేసి ఈ టాబ్లెట్ వాడండి, ఇది వాడండి, ఒకవేళ ఎక్కువైతే ఇంకా వేరే డోస్ వాడండి అట్లా చెప్తాం అన్నమాట.
ఎండలనే చేసుకో.